రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని మరోసారి భారీ మెజారిటీతో గెలిపించుకునేందుకు ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నట్లు ముత్తుకూరు ఎంపీపీ గండవరం సుగుణ తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం ఈపూరు గ్రామ పంచాయతీలో స్థానిక గ్రామ సర్పంచ్ అనంతరాజు సాయి శశిధర్ ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచార కార్యక్రమాన్ని ఎంపీపీ ప్రారంభించారు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన అభివృద్ది పనుల కరపత్రాలను గ్రామంలోని ప్రతి ఇంటికి తిరుగుతూ నాయకులు గ్రామస్తులకు అందజేశారు. రాష్ట్రంలో అభివృద్ది సంక్షేమ పథకాలు సజావుగా కొనసాగాలంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్రెడ్డిని గెలిపించుకోవాలని, సర్వేపల్లి నియోజకవర్గంలో భారీ మెజారిటీతో కాకానీని గెలిపించాలని ఎంపీపీ అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ తైదుపాటి వీరరాఘవయ్య, మాజీ ఉప సర్పంచ్ నెట్రంపాక నాగేశ్వరరావు, ఉడత మురళీకృష్ణ, వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మా ముత్తుకూరు మండలంలోని ఈపూరు పంచాయతీలో ఫస్టు ఎన్నికలకి సిద్ధంగా ఉన్నామని ఈ ప్రచారం గ్రామస్తులు అందరం కలిసి ఈపూరు సర్పంచ్ గారు, గ్రామస్తుల నాయకులు, మిగతా కార్యకర్తలు అందరూ కలిపి ఇంటింటికి పోయి మేమంతా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మా మంత్రి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ముందుంటాము. ఏ ఇంటికి పోయినా ప్రచారానికి అమ్మ మాకు చెప్పబడలేదు, మేము వేసేది గోవర్ధన్ రెడ్డి గారికి, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారికి, మా జగనన్నకు తప్పితే మేము ఎవరికి ఏమని ఏ గడప దొక్కినా ముందుగా ఎంతో సంతోషంగా వాళ్ళే వచ్చి చెప్తున్నారు మాకు. అందుకని రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ మన జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని, అలాగే భారీ మెజార్టీతో మన మంత్రి గారు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని గెలిపించాలని గ్రామస్తులందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.